భీమిలి తీర ప్రాంతంలో మరి తాబేళ్ళు పదుల సంఖ్యలో రోజు ఒడ్డుకు కొట్టుకొస్తున్నాయి. దీనికి పొల్యూషన్ ఒకటి, ప్లాస్టిక్ ఒకటి, మత్స్యకారులు ఉపయోగించే నెట్స్ ఒకటి దీనికి కారణం. ఎందుకంటే ఈ సీజన్లో మనందరికీ తెలుసు, గుడ్లు పెట్టడానికి తీరానికి వస్తున్నటువంటి ఈ తాబేళ్ళు మరి కాలుష్య కొర్రల్లోనూ అలాగే నెట్స్లోనూ ఈ ప్లాస్టిక్ బారిన పడి చనిపోవడం జరుగుతుంది. మరి తాబేలు ప్రేమికులు అందరూ కూడా, అధికారులు కూడా దీనిపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇది పర్యావరణానికి, అంటే సముద్ర పర్యావరణానికి చాలా ఉపయోగకరమైన తాబేళ్ళు. ఎక్కువ కాలం సముద్రంలో నివసించే తాబేళ్ళు ఇవి. దీన్ని సంరక్షించకపోతే మత్స్య సంపద కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వం దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఎప్పటికప్పుడు అందరితో కోఆర్డినేషన్ మీటింగ్లన్నీ పెట్టిన తర్వాత ఈ తాబేలు సంరక్షణ ఏ విధంగా చేయాలని దానిపైన ఎక్కువగా దృష్టి పెట్టాలని అధికారులకి, అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే ఎవరైతే పర్యావరణవేత్తలు ఉంటారో వారికి కూడా దీనిపైన ప్రజలకు అవగాహన కల్పించాలి. మత్స్యకారులకి, తర్వాత అలాగే ఈ ఎవరైతే ఈ కంపెనీస్ ఉన్నాయో ఆ కంపెనీస్ సముద్రంలో వదిలే కెమికల్స్ కానీ వాటి మీద దృష్టి పెట్టాలి. ఇలాగైతే రాబోయే రోజుల్లో మత్స్య సంపదకే నష్టం కలుగుతుంది. కాబట్టి తాబేలు సంరక్షించాలని మరి అధికారుల్ని, మరి ప్రేమికులు కూడా కోరుతున్నాం.